హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం రోజు ఏకాదశి అవుతుంది. ఈ ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. మనం ప్రతి వీడియోలో ఏకాదశి గురించి, అలాగే ఆ ఏకాదశికి ఆ పేరు ఏ విధంగా వచ్చిందో దాని గురించి క్లియర్గా తెలుసుకుంటున్నాం. ఇప్పుడు చాతుర్మాస్యం జరుగుతుంది కాబట్టి ప్రతి ఏకాదశి ప్రత్యేకమే. అందులోనూ ఈ మహాలయ పక్షాల్లో వచ్చే ఏకాదశి ఇంకా ప్రత్యేకం. ఎందుకంటే ఈ ఏకాదశి రోజు మనం చేసే ఏ పూజ అయినా, ఏ వ్రతమైనా, ఎలాంటి దానమైనా కూడా దాని ఫలితం మన పితృదేవతలకు చెందుతుంది. సో దీని గురించి ఇంకా డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఇందిరా ఏకాదశి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఏ విధంగా ఉండాలి, సో ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఏకాదశి రోజు ఉపవాసం ఉండి స్వామివారిని పూజించాలి అనుకునేవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి నిత్య పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపై అష్టదళ పద్మాన్ని వేసి, దానిపై పసుపు కలిపిన అక్షతలను వేసి ఆ అక్షతల పైన లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఏకాదశి ఉపవాసం అనేది ప్రతి ఒక్కరూ ఉండాల్సిందేనండి. ఎందుకంటే ఏకాదశి రోజు మురాసురుడు అనే రాక్షసుడు అన్నాన్ని ఆశ్రయించి ఉంటాడు. ఆ అన్నం తినడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏకాదశి రోజంతా అన్నం తినకుండా ఉండి లక్ష్మీనారాయణులను పూజించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆ ఏకాదశికి ఎలాంటి ప్రత్యేకత ఉంటుందో ఆ ఫలితం ఆ ఏకాదశి ఉపవాసం ఉండడం వల్ల మనకు లభిస్తుందన్నమాట. ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. భాద్రపద పౌర్ణమి మరుసటి రోజు నుంచి మహాలయ పక్షాలు లేదా పితృపక్షాలు జరుగుతాయి. మళ్ళీ అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు పితృ సంబంధిత కార్యక్రమాలు చేస్తారు. ఈ పదిహేను రోజుల్లో వచ్చే ఏకాదశి కాబట్టి దీన్ని ఇందిరా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజు స్వామివారిని పూజించి ఉపవాసం ఉండి ఏం దానం చేసినా కూడా ఆ వ్రత ఫలితం అనేది పితృదేవతలకు చెందుతుంది. పితృపక్షాల్లో వచ్చే ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశికి ఆ ప్రత్యేకత ఉంటుంది. ఈ ఏకాదశి అంటే స్వామివారికి చాలా ఇష్టమైన రోజు కూడా. ఈరోజు స్వామివారిని పసుపు రంగు పుష్పాలతో పూజించి తులసి దళాలతో, మారేడు దళాలతో అష్టోత్తర శతనామావళి చేయాలి. అలాగే పిండి ప్రమిదల్లో దీపారాధన చేసి పాలు, పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. సో చూశారు కదా, ఈ విధంగా స్వామివారిని పూజించాలి. ఇంకా ఈ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు స్వామివారికి పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఉపవాస విరమణ చేయాలి. వీలైతే దగ్గరలో ఉన్న విష్ణు సంబంధిత ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా ఈ రోజంతా బ్రహ్మచర్యాన్ని పాటించి అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా భూషయనం చేసి ఉదయం సాయంత్రం రెండు వేళలా స్వామివారిని పూజించాలి. సో ఈ నియమాలను పాటించి ఈ ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. మన పూర్వీకులు ఎవరైతే శరీరాన్ని విడిచిపెట్టి ఉన్నారో వారు ఉత్తమ లోకాల్లోకి వెళ్తారు. అంతేకాదు, ఈ పదిహేను రోజుల్లో ఈ పితృపక్షాల్లో ఏం చేసినా కూడా, అంటే ఏం దానం చేసినా కూడా ఆ దాన ఫలితం అనేది వారికే చెందుతుంది. సో చూసారు కదా, ఇదండి వీడియో. ప్రత్యేకంగా ఏమీ లేదు. పసుపు రంగు పుష్పాలతో, పసుపు రంగు అక్షతలతో, తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. ప్రతి ఏకాదశికి పాటించే నియమాలే ఈ ఏకాదశి రోజు కూడా పాటించాలి. పాలు పండ్లను నైవేద్యంగా సమర్పించి వాటిని మనం తీసుకొని ఉపవాసం ఉండి మరుసటి రోజు ఉపవాస విరమణ చేయాలి. ఈ విధంగా ఇందిరా ఏకాదశి రోజు ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణులను పూజించడం వలన మన వంశంలో మనకంటే ముందు తరాల వారు ఉత్తమ లోకాల్లోకి వెళ్ళడానికి, వారిని తృప్తిపరచడానికి ఇదొక అద్భుతమైన అవకాశం అనే చెప్పొచ్చు. సో తప్పకుండా ఈరోజు స్వామివారిని పూజించండి. విశేషమైన ఫలితాన్ని, స్వామివారి ఆశీర్వాదాన్ని పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.